Praise God. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పడుపు సొమ్మునే గాని కుక్క విలువనే గాని మ్రొక్కుబడిగా నీ దేవుడైన యెహోవా ఇంటికి తేకూడదు. ఏలయనగా ఆ రెండును నీ దేవుడైన యెహోవాకు హేయములు. ప్రియమైన మిత్రులారా, ఈ వాక్యంలో మీరు ఈ రెండు పదాలను గమనించండి. మొదటిది వచ్చేసి పడుపు సొమ్మునే గాని, అది మొదటి పదమైతే, రెండో పదము కుక్క విలువనే గాని, ఇది రెండవ పదం అన్నమాట. ఈ రెండు పదాలకు అర్థాలను మనం తెలుసుకోవాలి. పడుపు సొమ్ము అంటే వేశ్యవృత్తి వలన సంపాదించే డబ్బు అని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి వచనంలో కుక్క విలువ అంటే ఏంటి? మనం కేవలం తెలుగు బైబిల్ చదివితే ఈ కుక్క విలువ అన్నటువంటి పదాన్ని అర్థం చేసుకోవడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని నేను అనుకుంటున్నాను. ఈ కుక్క విలువ అన్నటువంటి పదాన్ని మనం అర్థం చేసుకోవాలంటే మనము ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ యొక్క సహాయాన్ని తీసుకుంటే మంచిది. చూడండి, ఇదే వచనాన్ని ఎన్ఐవి ట్రాన్స్లేషన్లో చదివితే ఎలా ఉంటుందో గమనించండి. You must not bring the earnings of a female prostitute or of a male prostitute into the house of the Lord your God to pay any vow, because the Lord your God detests them both. ఈ వచనంలో మీరు గమనిస్తే చూడండి, the earnings of a female prostitute, దీనిని తెలుగులో పడుపు సొమ్ముగా ట్రాన్స్లేట్ చేయడం జరిగిందనమాట. అంటే స్త్రీలు వేశ్యవృత్తి వలన సంపాదించే డబ్బును పడుపు సొమ్ముగా అనువదించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇంగ్లీష్లో the earnings of a male prostitute అంటే పురుషులు, అంటే పురుషగాములు అనమాట. పురుషులు వేశ్యవృత్తి చేసి సంపాదించే డబ్బును తెలుగులో కుక్క విలువగా ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. రైట్, దీన్ని మీరు గమనించాలి. Let me just do a small correction here. కాబట్టి ఇది పడుపు సొమ్ము అన్నటువంటిది ఈ the earnings of a female ప్రాస్టిట్యూట్స్ని సూచిస్తుంది. అదేవిధంగా ఈ కుక్క విలువ అన్నటువంటిది the earnings of a male ప్రాస్టిట్యూట్ను సూచిస్తుంది అనమాట. అసలు ఎందుకు కుక్క విలువగా ట్రాన్స్లేట్ చేశారు? పురుషులు వేశ్యవృత్తి వలన సంపాదించే డబ్బును కుక్క విలువ అని ఎందుకు ట్రాన్స్లేట్ చేశారు? మీరు చూడండి, ఈ ఎన్ఐవి ట్రాన్స్లేషన్లో ఈ మేల్ ప్రాస్టిట్యూట్కు పైన ఒక నంబర్ ఉంది ఏ అని. దాన్ని క్లిక్ చేస్తే మనం ఫుట్ నోట్లో ఏమని చదవచ్చు అంటే హీబ్రూ ఆఫ్ ఏ డాగ్ అని ఉంది చూడండి. అంటే హెబ్రీ భాషలో ఇక్కడ ఈ మేల్ ప్రాస్టిట్యూట్కు ఉపయోగించబడిన పదానికి కుక్క అన్నటువంటి అర్థం కూడా వస్తుందన్నమాట. అంటే ఈ పురుషగాములను కుక్కలతో సమానంగా వాళ్ళు భావించేవాళ్ళు. ఆ దినాలలో వారు సంపాదించినటువంటి డబ్బును కుక్క విలువతో పోల్చడం జరిగింది. రైట్. కాబట్టి పడుపు సొమ్ము అంటే స్త్రీలు వేశ్యవృత్తి వలన సంపాదించే డబ్బు, కుక్క విలువ అంటే పురుషులు వేశ్యవృత్తి వలన సంపాదించే డబ్బు అని మనకు అర్థం కావాలి. అయితే దీనిని మనం వేరే ట్రాన్స్లేషన్స్ చూస్తే ఇంకా దీని డీపర్ మీనింగ్ మనకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ the message బైబిల్లో ఈ విధంగా ట్రాన్స్లేట్ చేశారు. అయితే ఈ మెసేజ్ బైబిల్లో ఈ పదిహేడు పద్దెనిమిది రెండు వచనాలు కలిపి ట్రాన్స్లేట్ చేశారు. ఈ విషయాన్ని మనం గమనించాలి. Right, let us see. I'm reading it for you. No daughter of Israel is to become a sacred prostitute, and no son of Israel is to become a sacred prostitute. And don't bring the fee of a sacred whore or the earnings of a priest pimp to the house of God, your God, to pay for any vow. They are both an abomination to God, your God. ప్రియమైన మిత్రులారా, దీంట్లో మీరు ఈ పదాలు గమనించండి. The fee of a sacred whore, అది తెలుగులో పడుపు సొమ్ముగా, this is పడుపు సొమ్ముగా అనువదించడం జరిగింది. అదేవిధంగా the earnings of a priest pimp, అది కుక్క విలువగా ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఇంతకీ అసలు ప్రీస్ట్ పింప్ అంటే ఏంటి? Let us see. A pimp is a criminal who controls and lives off the earnings of prostitutes. అంటే ఈ వేశ్యవృత్తి చేసి సంపాదించే వారి డబ్బుతో బ్రతికే వారిని, అదేవిధంగా ఆ వేశ్యలను వాళ్ళ జీవితాలను కంట్రోల్ చేసేటువంటి వారిని ప్రీస్ట్ పింప్స్ అంటారన్నమాట. మరొక విధంగా చూడాలంటే దేవాలయాలకు అనుసంధంగా వ్యభిచార గృహాలను నడిపే వాళ్ళను ప్రీస్ట్ పింప్స్ అంటారు.
ఇంకా దాని అర్థం చూడండి. Pimps may also be described as solicitors who find customers for prostitutes or brothels in exchange for a share of the earnings. అంటే ఈ వేశ్యాగృహాలకు కస్టమర్స్ను తీసుకొచ్చేటువంటి బ్రోకర్స్ను కూడా పింప్స్ అని అంటారనమాట. అంటే దేవాలయాలకు అనుసంధానంగా ఉన్నటువంటి ఆ వేశ్యాగృహాలకు కస్టమర్స్ను తీసుకొచ్చేటువంటి బ్రోకర్స్ అన్నమాట. వాళ్ళను కూడా ప్రీస్ట్ పింప్స్ అంటారు. ఇంతకీ వాక్యం ఏం చెప్తుందంటే, ఈ వేశ్యాగృహాలు నడిపి సంపాదించిన డబ్బును కానీ, లేకపోతే వేశ్యాగృహాలకు కస్టమర్స్ను తీసుకొచ్చే ఈ బ్రోకర్స్ ఉంటారు చూడండి, ఆ విధంగా కస్టమర్స్ కస్టమర్స్ను తీసుకురావడం వలన సంపాదించిన డబ్బును కానీ, లేదా స్త్రీలు వేశ్యవృత్తి వేశ్యవృత్తి చేసి సంపాదించిన డబ్బును కానీ దేవాలయంలోనికి, అంటే దేవునికి మొక్కుబడిగా ఇవ్వడానికి తీసుకుని రాకూడదు. ఎందుకంటే అటువంటి డబ్బు దేవునికి హేయము అని ఈ వాక్యం తెలియజేస్తుంది ప్రియమైన మిత్రులారా. అయితే ఇంతకీ అసలు ఏన్షియంట్ కాంటెక్స్ట్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఎందుకు అసలు దేవాలయాలకు అనుసంధానంగా ఈ వేశ్యలను ఉంచేవాళ్ళు? చూడండి ప్రియమైన మిత్రులారా, ఆనాటి దినాలలో, అంటే దేవుడు ఇజ్రాయేలు ప్రజలకు ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినటువంటి ఆనాటి దినాలలో ఈ కనాను జాతు ప్రజల మధ్య, అదేవిధంగా బబులోను జాతి ప్రజల మధ్య కొన్ని మతాలు ఉండేవి. వాళ్లకు కొన్ని దేవాలయాలు ఉండేవి. కొన్ని దేవాలయాలలోనేమో స్త్రీలను ఆ వేశ్యవృత్తి, ఆ దేవాలయములోనే స్త్రీలను వేశ్యవృత్తి చేయడానికి ఉంచేవాళ్ళు. దేవాలయములోనే అంటే దేవాలయానికి అనుసంధానంగా ఉన్నటువంటి ఆ గృహాలు ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని దేవాలయాలు వచ్చేసి స్త్రీలను ఉంచేవాళ్ళు వేశ్యవృత్తి చేయడానికి, మరికొన్ని దేవాలయాలలో వచ్చేసి పురుషులను ఉంచేవాళ్ళు అన్నమాట. మీరు అడగవచ్చు, అసలు ఎందుకు దేవాలయాలలో వేశ్యవృత్తి జరగాలి, ఎందుకు కొంతమంది స్త్రీలను ఉంచాలి పురుషులను ఉంచాలి అని అడిగితే వారి నమ్మకం ఏంటంటే, ఆ విధంగా దేవాలయాలలో ఉన్నటువంటి ఆ వేశ్యలతోటి వేశ్యవృత్తి చేస్తే, అంటే ఆ లైంగిక సంపర్కం చేస్తే వాళ్ళ దేవతలు దేవుళ్ళు వాళ్ళు సంతోషపడి వాళ్ళు కూడా ఆ లైంగిక సంపర్కంలో పాలిభాగస్తులయ్యి ఆ ప్రాంత ప్రజలకు గొడ్రాలితనం లేకుండా సమృద్ధిగా సంతానాన్ని అనుగ్రహిస్తారు అన్నటువంటిది వాళ్ళ నమ్మకం అన్నమాట.
అందుకనే దేవాలయాలకు అటాచ్డ్గా కొన్ని గృహాలు కానీ, లేకపోతే దేవాలయములోనే ఈ వేశ్యలను ఉంచి అక్కడ వేశ్యావృత్తి నడిపేవాళ్ళు ప్రియమైన మిత్రులారా. అంటే ఆ భక్తులు కానీ, ఆ ప్రాంత ఆ ప్రజల యొక్క అధికారులు కానీ వాళ్ళందరూ వచ్చి ఆ దేవాలయాలలో ఆ యొక్క యాక్టివిటీని, ఆ వేశ్యవృత్తిని జరిగించాలన్నమాట. దాని వలన వాళ్ళకి వాళ్ళ దేవతలు సంతోషిస్తారని, దేవుళ్ళు సంతోషిస్తారని, వాళ్ళకి గొడ్రాలితనం లేకుండా పిల్లల్ని ఇస్తారని వాళ్ళ నమ్మకం అన్నమాట. నాకు ఇది చదువుతూ ఉంటే మన భారతదేశంలో ఒకప్పుడు దేవదాసి వ్యవస్థ ఉండేది. అందుకనే భారతదేశ ప్రజల మధ్య కూడా స్త్రీల పురుషుల ఆ రహస్య భాగాలను ఆరాధించేటువంటి సంస్కృతి ఉంది. మీరు ఇప్పటికైనా చూడండి, కొన్ని దేవాలయాలలో వాళ్ళు ఆరాధించేది స్త్రీల యొక్క పురుషుల యొక్క రహస్య భాగాలను వాళ్ళు ఆరాధిస్తారు. అదేవిధంగా కొన్ని దేవాలయాలపైన ఈ యొక్క సెక్షువల్ లైంగిక సంపర్కానికి సంబంధించినటువంటి ఆ యొక్క స్టాచ్యూస్, ఆ బొమ్మలు ఉంటాయన్నమాట. దాని అర్థం ఏంటంటే దేవాలయాలలోనే ఆ పని జరగాలన్నది, దాని వలన వాళ్ళ దేవుళ్ళు దేవతలు సంతోషిస్తారని, వాళ్ళ ప్రజల మధ్య గొడ్రాలితనం లేకుండా అందరికీ సంతానాన్ని సమృద్ధిగా ఇస్తారు అన్నటువంటిది వాళ్ళ నమ్మకం అన్నమాట. కాబట్టి ఈ పర్టికులర్ బిలీఫ్ సిస్టమ్ ఆనాటి ఈ కనాను దేశ కనాను దేశ ప్రజల మధ్య, బబులోను దేశ ప్రజల మధ్య కొన్ని మతాలలో, కొన్ని దేవాలయాలలో ఈ ఆచారం ఉండేదన్నమాట. కాబట్టి ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే అటువంటి ఆచారము, అటువంటి వేశ్యవృత్తి అన్నటువంటిది దేవునికి అసహ్యము అని ఆయన చెప్తున్నాడు. అంటే ఈ అన్యజనులు వాళ్ళేమంటారు, అది పవిత్రమైన వేశ్యవృత్తి అంటారు. అందుకని ఇక్కడ సేక్రెడ్ హోర్ అని చూసారా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఇక్కడ ఇక్కడ ఏమని ఇచ్చారు చూడండి, ఏ సేక్రెడ్ హోర్ అంటే దేవాలయంలో జరుగుతుంది కాబట్టి, అంటే వాళ్ళ దేవతలు దేవుళ్ళ పేరు మీద జరుగుతుంది కాబట్టి అది పవిత్రమైనటువంటి వేశ్యవృత్తి అని చెప్పి వాళ్ళు అనేవాళ్ళు అనమాట. కానీ దేవుడు ఏమంటున్నాడు, అది అపవిత్రమైనటువంటిది, అసహ్యమైనటువంటిది, నాకు హేయమైనటువంటిది. కాబట్టి దేవాలయానికి అనుసంధానంగా వేశ్యలను ఉంచడం కానీ, లేదా వేశ్యవృత్తి వలన సంపాదించినటువంటి డబ్బును అది ఏ రకంగానైనా సరే డైరెక్ట్గా మీరే వేశ్యవృత్తి చేయొచ్చు, స్త్రీలు కానీ పురుషులు కానీ, లేదా వేశ్య గృహాలను నడపవచ్చు, లేదా బ్రోకర్స్గా మీరు వ్యవహరించవచ్చు. ఏ రకంగా డబ్బు సంపాదించినా అటువంటి డబ్బును మాత్రము దేవునికి కానుకగా ఇవ్వడానికి కానీ, మొక్కుబడిగా చెల్లించడానికి కానీ తేవడానికి వీలు లేదు. ఎందుకంటే అది నాకు హేయము అని యెహోవా దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ప్రియమైన మిత్రులారా, అయితే ఈ కుక్క విలువ అన్నటువంటి దానిని మనము ఈ రోజుల్లో దేనితో పోల్చొచ్చు? అది మనకెక్కడ ఆధ్యాత్మిక పాఠం అన్నమాట. చూడండి, ఉదాహరణకి నేను విద్యావృత్తిలో ఉన్నాను, I'm a professor. అయితే కొంతమంది ఈ విద్యావృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు క్వశ్చన్ పేపర్స్ లీక్ చేసి డబ్బులు సంపాదిస్తారు, లేకపోతే కాపీలు కొట్టించి డబ్బులు సంపాదిస్తారు, లేదా ఇంకా వేరే అక్రమ విధానాలు ఏదైనా ఉంటే డబ్బులు సంపాదిస్తారు అన్నమాట. అటువంటి దానిని మనం ఇక్కడ ఈ కుక్క విలువతో పోల్చొచ్చు అన్నమాట. అది ఒక ఎగ్జాంపుల్. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఉదాహరణకి కొంతమంది కొంతమంది అందరూ కాదు, కొంతమంది డాక్టర్స్గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గరకు పేషెంట్స్ వస్తే లేనిపోని ట్యాబ్లెట్లు రాయటము, లేనిపోని టెస్టులు రాయటము అనవసరంగా అనవసరంగా ఎందుకంటే డబ్బు సంపాదించుకోవడానికి. అటువంటి డబ్బును కూడా కుక్క విలువతో మనం పోల్చవచ్చు. అటువంటి డబ్బు కూడా దేవునికి కానుకగా ఇవ్వడానికి కానీ, దేవాలయాలు కట్టడానికి కానీ, దేవుని సేవను ఏ విధంగానైనా జరిగించడానికి కానీ ఇవ్వకూడదు. ఆ డబ్బు దేవునికి హేయము అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. రీసెంట్గా నేను విన్నటువంటిది ఏంటంటే, కొన్ని ప్రాంతాలలో, కొన్ని గ్రామాలలో, అందరూ కాదు, కొంతమంది కొంతమంది ఆర్ఎంపీ డాక్టర్స్ పట్టణాలలో ఉన్నటువంటి కొన్ని హాస్పిటల్స్ తోటి అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళ దగ్గరికి గ్రామాలలో ఎవరైనా బాగలేక పేషెంట్స్ వస్తే వాళ్ళని హాస్పిటల్స్కి, అంటే ఈ పట్టణాలలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి పంపించి ఒక్కొక్క పేషెంట్ పైన సిక్స్టీ ఫార్టీ లేకపోతే ఫిఫ్టీ ఫిఫ్టీ లేకపోతే ఫార్టీ సిక్స్టీ, అదంటే అగ్రిమెంట్. అంటే ఒక పేషెంట్ పైన లక్ష రూపాయలుగా నా హాస్పిటల్ ఛార్జ్ చేస్తే ఆ లక్ష రూపాయల్లో అరవై వేల రూపాయల హాస్పిటల్కి, నలభై వేల రూపాయలు ఆర్ఎంపీ డాక్టర్కి, లేదా యాభై వేల రూపాయల హాస్పిటల్కి యాభై వేల రూపాయలు ఆర్ఎంపీ డాక్టర్కి, లేదా నలభై వేల రూపాయల హాస్పిటల్కి అరవై వేల రూపాయలు డాక్టర్కి. ఈ విధంగా అగ్రిమెంట్స్ నడుస్తున్నాయంట కొన్ని. అందరూ అని నేను అంటం లేదు ప్రియమైన మిత్రులారా, కొంతమంది ఆ రకంగా సంపాదించిన డబ్బును మనము కుక్క విలువతో పోల్చవచ్చు. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఎవరైనా సరే ప్రైవేట్గా కానీ గవర్నమెంట్గా కానీ మంచి అధికారంలో ఉన్నారు, లంచాల ద్వారా సంపాదించినటువంటి డబ్బును, అక్రమంగా ఎవరి దగ్గరైనా సంపాదించినటువంటి డబ్బును, మనం దోచుకున్నటువంటి డబ్బును దేవునికి కానుకగా ఇవ్వడం కానీ, దేవునికి మొక్కుబడిగా చెల్లించడం కానీ, ఆ డబ్బును ఉపయోగించి నేను సంఘాలు కట్టిస్తాననుకోవడం కానీ, నేను దేవుని పరిచర్య జరిగిస్తాననుకోవడం కానీ, అది దేవునికి హేయము, అది దేవునికి ఇష్టం లేదు ప్రియమైన మిత్రులారా. అటువంటి డబ్బును మనము కుక్క విలువతో పోల్చవచ్చు అనమాట. కాబట్టి ప్రియమైన మిత్ర, లెసన్ ఒకటే, the lesson is very simple. మన దేవుడు పరిశుద్ధమైన దేవుడు కాబట్టి ఆయన ప్రజలు కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు. వాళ్ళు చేసే వృత్తి కూడా, వాళ్ళు డబ్బులు సంపాదించే విధానం కూడా పరిశుద్ధమైనదిగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆ విధంగా పరిశుద్ధమైన మార్గాలలో సంపాదించినటువంటి డబ్బును తన సేవకు ఉపయోగించాలని మన దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనలో ఏ ఒక్కరము కూడా కుక్క విలువను దేవుని సన్నిధికి తేకూడదు. అది మన ఆధ్యాత్మిక పాఠం అన్నమాట. May God help you to understand these things. Right. So we will meet in the next video with a different topic. Till then, God bless you. Take care.